మీ ఫ్యామిలీ మూడవ యోహాను రాసిన పత్రిక, యోహాను రాసిన మూడవ పత్రిక 2వ వచనం ఎవరినొకరు చదవండి. 2వ వచనం.
ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయముల్లోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను.
ఇక్కడ మనము గమనించినట్లయితే ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవాలనని ప్రార్థన చేయుచున్నాను. అంటే దీని అర్థం ఏమని? మొదట ఆత్మీయంగా మనం వర్ధిల్లితే, అభివృద్ధి చెందితే అన్ని విషయంలో మీరు అభివృద్ధి చెందుతారు. అక్క మాకు ఇల్లు కావాలంటే ప్రార్థిస్తాము, డబ్బులు కావాలంటే ప్రార్థిస్తాము, లేకపోతే ఆరోగ్యం కావాలంటే ప్రార్థిస్తాము, చదువు కావాలంటే ప్రార్థిస్తాము. ఆత్మీయ జీవితం గురించి ఏం చేయాలక్క ప్రార్థన అంటారేమో. రోజు మీరు వింటుంది ఏంటి అంటే మీకోసం, మీకు ఒక అవగాహన కొరకు ఈ మాటలు నేను చెప్తున్నాను. దేవునిలో మనము ఆత్మీయంగా ఎదగాలి అనే ఆశ ప్రతి ఒక్కరిలో ఉండాలి. ఈ లోకపరంగా అభివృద్ధి చెందాలి అనే ఆశ కంటే నువ్వు మారు మనసు పొందక ముందు నువ్వు అలా ఉండుండొచ్చేమో. మారు మనసు పొందిన తర్వాత, ప్రభువుని తెలుసుకున్న తర్వాత, ప్రభు త్యాగము నువ్వు తెలుసుకున్న తర్వాత నువ్వు దేవునిలో ఎదగాలి, దేవునిలో ఆశీర్వదించబడాలి, దైవ సంబంధమైన క్రియలలో నువ్వు ముందుండాలి. ఈ విషయాల కొరకైన ఆశ నీలో ఉండాలి. నీలో ఉన్న ఆత్మ నశించిపోకూడదు. ఎందుకంటే దేవుడు నువ్వు నశించిపోకూడదని నీ కొరకు ప్రాణం పెట్టాడు కదా. ఆత్మ ఎప్పుడు నశించిపోతుంది? నువ్వు పాపానికి బానిసైపోతున్నప్పుడు నీలో ఉన్న ఆత్మ నశించిపోతుంది. ఎప్పుడు పాపానికి నువ్వు బానిసవుతావు అంటే ప్రార్థన చేయనప్పుడే. అక్క నేను ప్రార్థిస్తున్నాను అంటే నువ్వు ఇంటిలో అవసరతల కొరకు ప్రార్థిస్తున్నావు, కానీ ఆత్మీయ జీవితం విషయమై నువ్వు నిర్లక్ష్యంగా ఉన్నావేమో. సో మనం ఆత్మీయ జీవితంలో నిలకడ కొరకు, దేవుని ఆరాధించే విషయంలో బలపరచబడ్డం కొరకు కూడా ప్రార్థన చేయాలి. బిడ్డలు అనారోగ్యంగా ఉంటే దాని కొరకు ప్రార్థిస్తాము. మనకి ఏదైనా అప్పులు, అవసరతలు, వాటి కోసమేనా ప్రార్థన? ఆత్మీయ జీవితాల కొరకు అవసరం లేదా? ఒక క్రైస్తవురాలు లేదా ఒక క్రీస్తుని వెంబడించే బిడ్డ, ఒక విశ్వాసి, మీరు ఏ రకంగా పిలువబడుతున్నా దేవుడు మనకు నేర్పించే ప్రార్థన ఖచ్చితంగా ఇతరుల కొరకు క్రైస్తవుడు ఎప్పుడూ ప్రార్థిస్తారు. క్రీస్తుని ఎరిగిన వారు, నేను ఆ మాట చెప్పడానికి ఇష్టపడతాను. క్రీస్తుని, యేసు ప్రభువుని ఎవరైతే ఎరుగుతారో వారు ఇతరుల కష్టం కొరకు కూడా ప్రార్థిస్తారు, అలాగే దేశ క్షేమము కొరకు ప్రార్థిస్తారు. మంచిది. అందరి కొరకు ప్రార్థించి మీరు తప్పిపోతే ఎలాగా?
కాబట్టి మీరు మీ కుటుంబం కోసము, దేశం కోసము, సంఘం కోసము ప్రార్థించడం మాత్రమే కాదు, మీ కోసము, మీ ఆత్మీయ జీవితము అభివృద్ధి కోసం ప్రార్థన చేయాలి. వినేసి మనము మోగోళ్ళలాగా చెవిటోళ్ళలాగా ఉండకూడదు. ఒక తల్లికి ఒక మూగ బిడ్డ పుట్టింది అనుకోండి, ఎంత బాధ అండి, ఎంత బాధ మీరు చెప్పండి. అమ్మా అని పిలవాలి, లేక మమ్మీ అంటే మీలో చాలా మంది చిన్నపిల్లల దగ్గర పిలిపించుకున్న తల్లులు ఉన్నారు. మీకు పుట్టిన బిడ్డ మమ్మీ అంటే మీకు సంతోషమా ఏడుపా? సంతోషమే కదా. అసలు పిలవలేదు అనుకోండి, అసలు నోట్లో మాట రావట్లేదు అనుకోండి, బాధ ఉంటుందా సంతోషం ఉంటుందా? బాధే కదా. మీరు పిలుస్తూ ఉన్నా మీ వైపు తిరగకుండా ఉన్నారనుకోండి, వాళ్ళ వైపు వాళ్ళే ఉన్నారు. ఆ బిడ్డకి చెవుడు ఉందనుకోండి, ఎంత బాధ ఆ తల్లికి. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, దేవుని పిల్లలమైన మనము చెవిటి వారిలాగా మూగవారిలాగా ఉండకూడదు. సాతాను మనల్ని శోధించేటప్పుడు లేక ఇతరులు మన మీదకి ఏదైనా వివాదాస్పదమైన మాటలు మాట్లాడుతున్నప్పుడు మోగవాని వలే ఉండమన్నాడు, కానీ మోగలాగా ఉండిపో అని చెప్పడం కాదు. అంటే ఈ బూతు మాటలు చెడ్డ మాటలు మాట్లాడకుండా మౌనంగా ఉండు. అంతేగాని దేవుని స్తుతించేటప్పుడు ప్రార్థించేటప్పుడు మనం మూగవారిలా ఉండాలా? ఉండకూడదు. ప్రార్థన చేయాలి. చెవిటి వారిలా ఉండాలా? వినేసి ఆ సరే సరే అక్క అనేసి అలా ఉండకూడదు. సో ఒక తల్లికి బిడ్డ అలా ఉంటే ఎంత బాధో, తండ్రి అయిన దేవునికి నువ్వు అలా ఉంటే నిన్ను బట్టి బాధే కదా, నిన్ను బట్టి దేవునికి బాధే కదండి. కాబట్టి అలా కాకుండా నిన్ను చూస్తున్న దేవుని సన్నిధిలో నువ్వు విశ్వాసముతో నువ్వు అందరి కొరకు ప్రార్థన చేయాలి. నీ కుటుంబం కోసం మాత్రమే కాదు, ఒక దేవుని ఎరిగిన బిడ్డగా అందరి క్షేమము కొరకు ప్రార్థన చేయాలి. అంతేకాదు, ముఖ్యంగా నీవు దేవునితో నడవడానికి, నువ్వు దేవునితో జీవించటానికి. బైబిల్ గ్రంథంలో హానోకుని మీకు ఎరికే కదా, తెలుసు కదా. బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి హానోకు 300 సంవత్సరాలు దేవునితో నడిచాడంట. ఎంత మంచి ఆత్మీయ యాత్రను కొనసాగించాడండి. మనం కూడా దేవునితో నడవాలి అంటే, దేవునితో సహవాసం చేయాలి అంటే ఖచ్చితంగా మన ఆత్మీయ జీవితంలో అభివృద్ధి కావాలి. దేవుని సన్నిధిలో మీరు అప్పుడు అన్నిట్లో అభివృద్ధి చెందుతారు. మీకు అది అర్థం కావట్లా. ఇదే ఆ వాక్యములో ఉన్న మర్మము. మనము నన్ను అభివృద్ధి పొందించు అంటాం. ప్రభు అంటాడు, ముందు దీంట్లో నీకు అభివృద్ధి వస్తే దాంట్లో అభివృద్ధి వస్తుంది. ఇప్పుడు ఒక చెరువు ఉందనుకోండి, అక్కడి నుంచి నీళ్లు పారుతూ వస్తా ఉన్నాయి. మొదట ఒక పైరు ఉంది, మరి అక్కడి నుండి నీళ్లు మరొక దానికి వెళ్ళాలి.
నువ్వు మొదట దానికే నీళ్ళు రానికుండా అడ్డుగా మట్టేసేసావు అనుకోండి, మరొక దాంట్లోకి ఎలా వెళ్తాయి? సో ఫస్ట్ దాంట్లోకి అవి వస్తే అక్కడి నుంచి మరలా ప్రవహిస్తూ ప్రవహిస్తూ మరొకటి మరొకటి. సో దేవుడు ఏం చెప్తున్నాడంటే ముందు నీ ఆత్మీయ జీవితం అభివృద్ధి చెందితే ఇక నీటి ప్రవాహము దేవుని దగ్గర నుండి వచ్చే ఆశీర్వాదము అంచులంచులుగా అంచులంచులుగా ఒకదాని తర్వాత ఒకటి అభివృద్ధి వస్తుంది. మనము మొదట దానికి ఆనకట్టేసేస్తున్నాం, అడ్డుగా ఉండిపోతున్నాం. ఆత్మీయ జీవితమా నాకు అవసరం లేదులే దేవా, నేనెందుకు, నాకెందుకు భక్తి, నాకు ముందు అభివృద్ధిని. వెనకాల ఉండేదానికి ఎట్లా పోతాయండి నీళ్ళు? ముందు ఉండేదానికి దేవుని ఆశీర్వాదం వస్తే తర్వాత వాటికి ఆశీర్వాదం తనంతటి తానే వస్తాయి. మనం ముందే అసలు అవసరమైన దానికి అడ్డు కట్ట వేసేస్తున్నాం. నాకు అక్కర్లేదు ఆశీర్వాదము, నాకు అక్కర్లేదు ఆత్మీయ జీవితము. మరి రోజు వినేది ఎందుకోసము వాక్యాన్ని? నిజంగా విన్న వాక్యాలు మీ హృదయాల్లో ఉండాలండి. నేను చివరిలో చెప్తూ ఉన్నా, మర్చిపోవద్దు. మంచిది. ఇంతవరకు మీరు ఆత్మీయ జీవితం కొరకు ఒకవేళ ప్రార్థన చేయకుండా ఉన్నారేమో, అందుకే దేవుడి విషయమై వారమంతా ఇదే జరుగుతూ ఉంది. మీరు దేవుడు చూచుచున్న దేవుడుగా ఉన్నాడు, ఆయన బాగు చేయవాడుగా ఉన్నాడు, ఆయన శక్తిమంతుడిగా ఉన్నాడు. ప్రార్థించండి. అందరము కలిసి ప్రార్థన చేద్దామా?